మోటార్ పెట్టు, మోటార్ పెట్టు అని అవసరం లేకుండా సొరంగం నేను కొట్లాడి తెచ్చుకున్నా. రెండోసారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ దరిద్రుడు కేసీఆర్ నా మీద కోపం మీద కేసీ వెంకటరెడ్డికి పేరు వస్తుందని చెప్పి పక్కకు పెడితే మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని కలిసి 5-6 సార్లు మాట్లాడుకొని ఇంకా మిగిలిపోయిన 9 కోట్ల 9 కిలోమీటర్లు మిగిలిన సొరంగం 1500 కోట్లు మంజూరు చేపించి ఆ 2-3 మాసాల్లోనే ఆ ప్రాజెక్టు మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు ఇంకా 2 ఏళ్ళు 3 ఏళ్ళు అవుతుంది. సరే 3 ఏళ్ళకి పూర్తయినా మన ప్రాంతం 24 గంటలు సాగర్ కాలువ కింద ఎట్లుందో అట్లా నీళ్ళు వచ్చే విధంగా 1500 కోట్లు కూడా ఇటీవల మంజూరు చేయించిన. మళ్ళీ ఈ పాత కాలువలకు డిస్ట్రిబ్యూటరీలకు ఏఎంఆర్బి మేర్ కెనాలు ఇలా పొరపాటున మోటార్లు పెట్టుకుంటే అగ్గంపల్లి ఇక్కడికి వచ్చే వరకు 20 రోజులు అవుతుంది. ఎందుకంటే లైనింగ్ లేదు. లైనింగ్ 510 కోట్లు పెట్టించిన. ఈ చిన్న కాలువ D25, 22 ఇవన్నిటికీ 310 కోట్లు పెట్టించిన. ఇవన్నీ కూడా ఒక నెలలోపే టెండర్లు పెట్టించిన. అంటే 50 రోజులు అయింది నేను ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యి 51 రోజులే మనం అయింది. అలా మధ్యలో వారం 10 రోజులు నాకు చిన్న ఆపరేషన్ అయ్యి హాస్పిటల్లో ఉన్నా. 40 రోజులకెళ్ళి రోజు వెంటబడి మీ ముషంపల్లి రోడ్డు మొదలు పెట్టుకొని శాంక్షన్ సంతకం పెట్టడే కాదు, దాని మీద ఎస్టిమేట్ వేయాలి, ఫైనాన్స్ పోవాలి, టెండర్ కావాలి. ఎస్సీ గారితో రోజు 4 సార్లు మాట్లాడుతున్నా. అటు ప్రాజెక్టు సొరంగం గురించి రోజు ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నా. తప్పకుండా ఈ ప్రాంతాన్ని మీరు ఇచ్చిన అవకాశం 5 సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా గెలిచిన ఎక్కడ తప్పు చేయకుండా ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేసుకుంటూ ఏ పేదవాడు బాధపడ్డా నా సొంతంగా సాయం చేస్తున్నా. ఇప్పుడే వెలగపల్లి కాడ బస్ స్టాప్ కాడ ఆపిండి మా మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి గారు, మన వీళ్ళందరూ తల్లిదండ్రులు చచ్చిపోయింది సార్. ఆ పిల్లగాన్ని ఏమన్నా అంటే ఒక 50,000 ఇప్పుడు తీసుకొని బ్యాంకులు వేసుకొని ఆ పిల్లగాన్ని చదివించుకొని నేనే చదువుకుంటా అని చెప్పిన రోడ్డు మీద తీసుకొచ్చాను. ఆ తండ్రి ఎప్పుడో వదిలిపెట్టి పోతే ఆ తల్లిని నల్గొండ వారు ఎవరో చంపేసిందంట, ఆ అనాథం తీసుకొచ్చాను. అలాంటి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముషంపల్లిలో ఇప్పుడే అడిగిను 2.